Atchutapuram reactor blast దీంట్లో ఇప్పటికే 17 మంది మృత్యువాత పడ్డారు. కొంతమంది చికిత్స పొందుతూ కూడా చెందారు. అయితే విశాఖపట్నంలో కొన్ని ప్రైవేట్ హాస్పిటల్లో, మరికొన్ని గవర్నమెంట్ కేజీహెచ్ హాస్పిటల్లో కూడా మార్చురీలు అయితే ప్రస్తుతానికి ఉన్నాం. చనిపోయిన కుటుంబాలకి, వాళ్ళ కుటుంబ సభ్యులకి ఏదైతే చనిపోయిన మృతదేహాలను చేర్చేందుకు వెహికల్స్ అన్నీ కూడా సిద్ధం చేశారు. ప్రస్తుతానికి మన విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. మొత్తం చనిపోయిన వాహనాలకి జిల్లా వ్యాప్తంగా, విశాఖపట్నం జిల్లా వ్యాప్తంగా ఉన్న అంబులెన్స్లు, అదేవిధంగా ఈ ప్రజా ప్రస్తావన వాహనాలను కూడా ఆల్రెడీ సిద్ధం చేశారు. అయితే మరి కాసేపట్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఈ ఘటనా స్థలానికి కూడా చేరుకోనున్నారు. చేరుకొని వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులను కూడా పరామర్శించనున్నారు. అయితే మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు, ఎవరైతే చనిపోయారో వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ కూడా వెహికల్స్ అన్ని కూడా చనిపోయిన వాళ్ళందరినీ కూడా తీసుకెళ్ళడానికి సిద్ధం చేశారు. అయితే మనం అంత దూరంలో చూసుకోవచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఆల్రెడీ మా యొక్క చనిపోయిన కుటుంబ సభ్యుల్ని చూపించండి అని చెప్పి ఆల్రెడీ ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. మరి కొంతమంది కోసం వాళ్ళ కోసం ఎదురు చూపులు చూసే పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే జిల్లా కలెక్టర్ ఆల్రెడీ కుటుంబ సభ్యులతో మాట్లాడడం జరిగింది. వాళ్ళకి సంబంధించిన ఎక్స్గ్రేషియా కూడా ఆల్రెడీ ప్రభుత్వంతో మాట్లాడి ఇచ్చేటట్టు కూడా ఏర్పాటు చేస్తూ ఉంటున్నారు. అయితే ఇప్పటికే బంధువులు అయితే మాత్రం చాలా వరకు చనిపోయిన కుటుంబాలకు సంబంధించి కంపెనీ యాజమాన్యం నుంచి అయితే మాత్రం ఎటువంటి సమాచారం అయితే మాకు పూర్తి స్థాయిలో ఇవ్వట్లేదు. నిన్నటి నుంచి ఇక్కడ ఉన్నప్పటికీ కూడా మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు కూడా ఎవరు లేరని చెప్పేసి అయితే మాత్రం కుటుంబ సభ్యులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతానికి మన విజువల్స్లో కూడా చూసుకోవచ్చు, వాళ్ళందరూ కూడా బంధువులందరూ కూడా ఇక్కడే ఉదయం నుంచి కూడా ఆల్రెడీ పడిగాపులు కాస్తూనే ఉన్నారు. అక్కడ కూడా ఆల్రెడీ వాళ్ళందరూ కూడా వాళ్ళందరినీ చూసేందుకు కూడా వాళ్ళు కూడా ఇచ్చిన అంటే చనిపోయిన వారు డెడ్ బాడీని కూడా తీసుకెళ్లేందుకు వాళ్ళందరూ కూడా కేజీహెచ్ మార్చురీ ముందే అయితే పడిగాపులు కాస్తున్నారు. అయితే ఎటువంటి పూర్తి సమాచారం అయితే ఇవ్వట్లేదని చెప్పి బంధువులు అయితే ఆరోపిస్తున్నారు. మరో పక్కన చూసుకుంటే ఏదైతే ఈ కంపెనీకి సంబంధించిన ఇప్పటికే సరైన సేఫ్టీ ప్రికాషన్స్ అనేవి పూర్తి స్థాయిలో లేకే ప్రమాదాలు జరిగాయని చెప్పేసి వాళ్ళ బంధువులు అయితే మాత్రం ఆరోపించే పరిస్థితి కనిపిస్తుంది. ఇది విశాఖపట్నం కేజీహెచ్ నుండి పరిస్థితి.